సిపి సార్, మరొక నాలుగు రోజుల్లో థర్టీ ఫస్ట్ రాబోతోంది. మీరు ఛార్జెస్ తీసుకున్న రోజే, మీ రైట్ సైడ్ సార్, మీ రైట్ సైడ్ మీరు థర్టీ ఫస్ట్ రాబోతుంది మరొక నాలుగు రోజుల్లో.
ఎక్కడ ఉన్నారు?
ఇక్కడ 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 సార్, ఇక్కడ రత్న కుమార్, మరొక నాలుగు రోజుల్లో థర్టీ ఫస్ట్ రాబోతోంది. మీరు ఛార్జెస్ తీసుకున్న రోజే drunk and drive drunk and drivers అనేవాళ్ళు రోడ్డు టెర్రరిస్టులతో సమానం అంటూ కూడా తెలియజేయడం జరిగింది. మరి ఇప్పుడు ఈ థర్టీ ఫస్ట్ రోజున డ్రంక్ అండ్ డ్రైవ్లు అనేవి పెరుగుతుంటాయి కాబట్టి వాటి మీద ఎటువంటి చర్యలు అనేవి తీసుకోబోతున్నారు? అలాగే పబ్బులు, బార్లు, ఆ డ్రగ్స్, గాంజా అనేది ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువ జరుగుతుంది మూడు నాలుగు రోజుల్లోనే. వీటన్నిటిని అరికట్టడం కోసం ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు? ఏం చెప్తారు సార్?
వెంకటేశ్వర్లు చెప్పండి.
సిపి సారు గైడెన్స్ ప్రకారము ట్వంటీ ఫోర్త్ నుంచి థర్టీయత్ వరకు ఎవ్రీడే డ్రంక్ అండ్ డ్రైవింగ్ నడుస్తుంది. ఆల్రెడీ సిటీ మొత్తం మీద రిపీటెడ్గా ఒక హండ్రెడ్ ప్లేసెస్లలో డ్రంక్ అండ్ డ్రైవింగ్ అనేది ప్లాన్ చేసుకున్నాము. థర్టీ ఫస్ట్ రోజైతే స్పెషల్గా ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ నుంచి late night three o'clock వరకు డ్రంక్ అండ్ డ్రైవింగ్ నడుస్తుంది. ఆల్రెడీ ట్వంటీ ఫోర్త్ నుంచి స్టార్ట్ అయింది కాబట్టి ఆల్రెడీ పబ్లిక్లో కొంత డిటరెన్స్ అయితే వచ్చింది. మాకు కూడా చాలా ఫోన్ కాల్స్ కూడా వస్తున్నాయి. మీడియా మిత్రులు కూడా చాలామంది మాతో మాట్లాడటం కూడా జరిగింది. దాని మీద హండ్రెడ్ పర్సెంటేజీ ఈసారి ఖచ్చితంగా ఎలాంటి ఇన్సిడెంట్ జరగకుండా incident free new year celebrations జరగాలనే సిపి సారు ఆలోచనని మేము హండ్రెడ్ పర్సెంటేజ్ ఇంప్లిమెంట్ చేస్తాం.